ఇల్లందులో శ్రీకల్ప ఫౌండేషన్ మరియు సంజన బోటి వారి ఆధ్వర్యంలో టైలరింగ్ శిక్షణ కేంద్రం నిర్వహించారు. కార్యక్రమంలో కల్ప ఫౌండేషన్ అధ్యక్షురాలు ఆలేటి కల్పలత మరియు ముఖ్య అతిథిగా పాల్గొన్న ఇల్లందు she team SI Hasina మాట్లాడుతూ, మహిళలు ఆర్థిక స్వావలంబన సాధించడమే లక్ష్యంగా, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో చదువుకున్న విద్యావంతులు సైతం సరైన ఉపాధి అవకాశాలు లేకుండా ఉండే పరిస్థితులు ఉంటాయని, వారికి ఇష్టమైన రంగంలో శిక్షణ ఇప్పిస్తూ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు కృషి చేస్తున్నారని తెలిపారు. ఏ ప్రాంతంలో ఉన్న వారికి ఆ ప్రాంతంలోనే శిక్షణ అవకాశాలు కల్పిస్తూ వారిలో నైపుణ్యాలను మెరుగుపరిచే విధంగా కృషి చేస్తున్నామని తెలిపారు. ఇల్లందు ఎస్ఐ హసీనా మాట్లాడుతూ, ఓ మంచి కార్యక్రమం ఫౌండేషన్ ద్వారా చేస్తుండడం అభినందనీయమని, మహిళలు శిక్షణ కార్యక్రమాలను సద్వినియోగం చేసుకుని ఉద్యోగ ఉపాధి అవకాశాలు సాధించుకోవాలి అని ఆకాంక్షించారు. కార్యక్రమంలో కోఆర్డినేటర్ సంజన బోటిక్, టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముద్రగడ వంశీ, మల్లేష్, కాంగ్రెస్ మహిళా నాయకురాలు వెంకటలక్ష్మి, మహిళా పట్టణ అధ్యక్షురాలు స్వరూప, భారతి, నిర్మల, స్వప్న తదితరులు పాల్గొన్నారు.
ఆగ్రేయ సర్వదేవానాం ధూపానం భావయామి, దీపం దర్శయామి, దీపధూప. ఓం తచ్చం యోరారుణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తేర్మానుషేభ్యః. గంభీరావర్తనావిస్తరణోదవానికాలోకైకదీపాంకుర శ్రీమేంద్ర గంగాధర త్రైలోక్యలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్నా మమ సర్వదా. పరాంబుజోపాదమవేదముద్రాయ నమోఽస్తు ते. సప్తమిదో పునంతో యత్ర వీరమనస వాచమగ్రత అత్ర సఖాయ యత్సఖ్యాని జాయతే భద్రే చ లక్ష్మీ నీరతిర్వతి ప్రణో దేవీ సరస్వతి వాజే రాజ్యం మహారాజ్యమాధిపత్యం అయగం సముద్రపర్యాయ ఆనందకర్పూర నీరాజనం మమ ధారయామి.
శ్రీకల్ప ఫౌండేషన్ సంస్థ టైలరింగ్ శిక్షణ కేంద్రం ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి అందరికీ ధన్యవాదములు, శుభాకాంక్షలు. శిక్షణా కేంద్రం ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఇల్లందు ఎస్ఐ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా శ్రీకల్ప ఫౌండేషన్ సంస్థ వ్యవస్థాపకులు కల్పలత గారిని, శ్రీమతి కల్పలత గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. Okay madam.
నమో శ్రేష్టాయ నమో రుద్రాయ నమః. కాలాయ నమో కలవికరణాయ నమో ఫలవితరణాయ నమో ఫలాయ నమో ఫలప్రమదనాయ నమో సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపే.
Thank you.
అమ్మా.
షాపింగ్ ఎదురుగా సూరి వాళ్ళది.
క్లాప్స్. ఎంతో బిజీగా ఉన్నప్పటికీ మన ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఎస్ఐ గారికి మనందరి తరఫున, ఫౌండేషన్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఫౌండేషన్ వ్యవస్థాపకులు తనే స్టార్ట్ చేశారు. జనగామ జిల్లాలో స్టార్ట్ చేసి ఈ రోజు వరకు కూడా ఎంతో మందికి వృత్తి నైపుణ్యం శిక్షణ మీద శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేస్తూ ఎంతో మందికి ఫౌండేషన్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు.
మేము
శ్రీకల్ప ఫౌండేషన్ అనేది ఏర్పడడానికి ముఖ్య కారణము గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలు, యువతకు ఉపాధి కల్పనే లక్ష్యంగా ఏర్పడినటువంటి సంస్థ. దీన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణము గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలకు ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఉన్నటువంటి వాళ్ళు చదువుకొని కూడా ఉంటారు, కానీ వాళ్ళకు ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. వాళ్ళు ఇంట్లోనే ఉంటూ ఏదైనా ఉపాధి సంపాదించుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళకు వృత్తి నైపుణ్య శిక్షణ కోర్సులు శిక్షణ ఇవ్వడము, తద్వారా వాళ్ళకు ఉపాధి కల్పించడమే లక్ష్యంగా ముందుకు సాగుతుంది. మహిళలకు వాళ్ళకు అనుకూలంగా వాళ్ళకు ఉన్న చోటనే ఉండి వాళ్ళు సౌకర్యవంతంగా ఉండేలా శిక్షణ ఏర్పాట్ల కోసమని వాళ్ళకు టైలరింగ్ శిక్షణ కార్యక్రమాలు, బ్యూటిషియన్స్, మగ్గం works, home need products trainings, ఇలా రకరకాలైనటువంటి కోర్సులలో వాళ్ళకి శిక్షణ ఇవ్వడము వాళ్ళ ఆసక్తిని బట్టి ఇచ్చి వాళ్ళు ఏదైతే ప్రాంతంలో ఉంటారో వాళ్ళు పట్టణ నగరానికి కావచ్చు, మండల కేంద్రానికి కావచ్చు వచ్చి వ్యవసాయ వచ్చి చేయలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు మహిళలు కూడా చాలామంది ఉండడం వల్ల వారి సౌలభ్యం కోసమనే ఏ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి ఆ ప్రాంతంలోనే వాళ్ళకి శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేసి నిశితులైనటువంటి శిక్షితులైనటువంటి శిక్షకుల ద్వారా అది ఏర్పాటు చేసి 45 రోజుల శిక్షణ కార్యక్రమాన్ని పూర్తి చేయడమే కాకుండా మనము శిక్షణ ఇవ్వడమే కాకుండా శిక్షణ తర్వాత వాళ్ళకి పని కూడా కల్పించడము, పని నేర్పించడము ఒక ఎత్తు అయితే అందరూ నేర్చుకుంటారు, కానీ ఆ పని ద్వారా నేర్చుకున్న పని ద్వారా వాళ్ళు ఉపాధి సంపాదించినప్పుడే ఈ సంస్థ యొక్క ఉద్దేశం నెరవేరుతుందనే ఉద్దేశంతో పని నేర్పించడము, పని కల్పించడం అనే ఉద్దేశంతో నేను అక్కడ మా డిస్టిక్ అయినటువంటి జనగాంలో sari petticoats unit, manufacturing unit కూడా స్టార్ట్ చేయడం జరిగింది.
ఈ విధంగా పని నేర్పించడము, పని కల్పించడం అనేది దీని యొక్క ముఖ్య మోటో. ఈ విధంగా చేస్తూ మహిళలకు కాకుండా యువతకు కూడా, ఈ మధ్య యువత కూడా చాలా మొబైల్స్ అడిక్ట్ వల్ల, తర్వాత సరైన అవగాహన లేకుండా ఏంటంటే కేంద్ర ప్రభుత్వ పథకాలు, రాష్ట్ర ప్రభుత్వ పథకాలు చాలా ఉన్నాయి. అవన్నిటి యొక్క సరైన అవగాహన లేకుండా వాళ్ళకి నేను వెళ్ళినటువంటి క్రమంలో తెలిసింది. సో వాళ్ళను ఎడ్యుకేటెడ్ చేయడం, వాళ్ళకు వాటిపై అవగాహన కల్పించి వాళ్ళ యొక్క పథకాల యొక్క సద్వినియోగపరచుకునే విధంగా వాళ్ళను అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడము, స్కూళ్ళల్లో, కాలేజీలలో యువతకు ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా వివిధ రకాలైనటువంటి శిక్షణ కార్యక్రమాలపైన అవగాహన కల్పిస్తూ వాళ్ళను శిక్షణ వైపుకు, వృత్తి శిక్షణ వైపుకు మళ్ళిస్తూ వాళ్ళను స్వతంత్రులుగా, స్వయం ఉపాధులుగా చేయడమే ఈ యొక్క సంస్థ యొక్క లక్షణము, ముఖ్య లక్ష్యము అది. సో ఇది మీ శ్రీకల్ప సోషల్ సర్వీసెస్ ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశము. Thank you.
ఈ కల్ప ఫౌండేషన్ వారితో నాకు గత 3 సంవత్సరాల నుంచి నాకు మంచి ఫ్రెండ్షిప్ సంబంధాలు ఉన్నాయి. అన్నగారు ఏ కార్యక్రమం చేసినా కూడా కంపల్సరీ నన్ను ఇన్వైట్ చేస్తారు. అలానే సంజన మేడం కూడా ప్రత్యేకించి నన్ను రమ్మని ఆహ్వానించారు. వారి ముందుగా thanks చెప్తున్నాను. అలానే ఈ యొక్క ఫౌండేషన్ ద్వారా స్త్రీలకి మంచి అవకాశం కల్పించే విధంగా వాళ్ళ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ సర్టిఫికేట్ ఇచ్చుకుంటూ వారికి ఒక మంచి ఉపాధి కల్పిస్తున్నందుకు ఈ కల్పన ఫౌండేషన్ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పిస్తాను. Thank you అండి.
బొటిక్ ప్రారంభోత్సవానికి నన్ను పిలిచినందుకు చాలా thanks అందరికీ. ఈ ఫౌండేషన్ ద్వారా ఏంటంటే మీకు ఫ్రీ ట్రైనింగ్ అంటే ఇది
మినిమం కనీసం
కనీస అంటే మినిమం ఫీజుతోని మీకు ట్రైనింగ్ ఇచ్చి మీ యొక్క ఈ నైపుణ్యాలను పెంపొందించి మీరు మళ్ళీ సొంతంగా మీ కాళ్ళ మీద నిలబడుతూ మీ స్వయంగా డబ్బులు సంపాదించుకోవడానికి ఇది ఒక మంచి వేదిక అని అనుకోవచ్చు. మనకి అన్ని స్వాతంత్రాలలో ఇది కూడా ఒక ముఖ్యమైనది. అంటే ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ కూడా చాలా ముఖ్యం ఆడవాళ్ళకి.
ఆర్థిక స్వాతంత్రం.
ఆ ఆర్థిక స్వాతంత్రం కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. అన్ని స్వాతంత్రాలలో ఇది చాలా ఇంపార్టెంట్. మనం ఇది ఉంటే మనకి ఎక్కలేని ధైర్యం అనేది ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాలలో మనిషి లేని ధైర్యం డబ్బు ఇస్తుందని మనం ఫేస్ చేసి ఉంటాం కదా. సో మీరు ఈ యొక్క ఈ ఫౌండేషన్ని మంచిగా సద్వినియోగం చేసుకొని ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండాలని కోరుకుంటున్నాను. మరియు ఈ బోటిక్ మంచిగా అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాను. Thank you.
వారి ఫౌండేషన్ దినదిన అభివృద్ధి మానంగా కొనసాగుతూ మహిళలకి ఎంతో ధైర్యంగా వాళ్ళు స్వయంగా సంపాదించుకునే విధంగా తను ఒక బోటిక్ అని పెట్టుకుంది. మనం ప్రతి ఒక్క మహిళ కూడా మన శక్తిని కూడా నిరూపించుకోవడానికి ఇది ఒక అవకాశము. కనుక మీరు కూడా ఇళ్ళలోకి వెళ్ళి మన పిల్లలకు కానీ మనము కూడా నేర్చుకునేంత ఉంది. ఎవరైనా సరే రావచ్చు, కోచింగ్ తీసుకోవచ్చు. తను కోచింగ్ ఇస్తుంది, అదేవిధంగా తను సర్టిఫికెట్ కూడా ఇస్తుంది. దానికి ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు రావాల్సి ఉంది, కొంచెం రాలేకపోయారు. మన మేడం గారు వచ్చారు. వారి మాత గారు కల్పన గారు కూడా దీనికి ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు సంజన గారికి. మీరందరూ కూడా ఇక్కడికి వచ్చిన అందరూ కూడా తనని ఆశీర్వదిస్తూ మాత గారిని మీరు అందరూ చాలా చక్కగా దీన్ని ఇదే విధంగా ఇంకా బ్లౌజులు ఇవి కూడా ఉన్నాయి. మనం కూడా వారికి బ్లౌజులు కటింగ్ కానీ అవి కానీ కూడా మనం ఇచ్చి తనని ఇంకా ప్రోత్సహిస్తున్నా మీ అందరినీ కోరుకుంటున్నా. మాతగా మీరు చాలా అభివృద్ధి చెందుతారు. ఈ సందర్భంగా మా మహిళలందరం వచ్చినామంటే మరొక్కసారి మన మహిళలు ఏందో మనం తెలియజేసుకోవడానికి మీరు పెట్టినందుకు మేము చాలా గౌరవపడుతున్నాం. All the best.